రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలు చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానమైన సమస్య రైతులకు ఎక్కువ వచ్చేసి మనకు పత్తి పంటలో ఎర్రపేను సమస్య అంటున్నారు కొంతమంది రైతులు, కొంతమంది ఎర్రనల్లి అంటున్నారు. అదేవిధంగా రాగి తడ లెక్క బెల్లంకర లెక్క మన యొక్క పత్తి పంటలో ఆకుల యొక్క వెనుక భాగానండి మీకు చూసినట్లయితే ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఇప్పుడు చెట్టు యొక్క వెనుక భాగాన్ని చూస్తే ఈ విధంగా రాగి తడ లెక్క కనిపిస్తూ ఉంది. మరి అక్కడక్కడ కాలిపోయినట్టు కూడా కనిపిస్తుందండి. ఇప్పుడు చూస్తే అక్కడక్కడ కూడా కాలిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఈ విధంగా రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. ఎక్కడ చూసినా కూడా ఈ విధంగా మొత్తం రసం పీల్చినట్టు ఈ విధంగా వెనుక భాగాన రాగి తడ లెక్క బెల్లంకర లెక్క కనిపిస్తూ ఉందండి. మరి మాక్సిమం చూసినట్లయితే చాలా వరకు రైతులకు ఎర్రపేను అనుకుని చెప్పి ఈ ఎర్రనల్లి సమస్య మందులు వాడుతూ ఉన్నారండి. అయితే మరి వాస్తవం చూసినట్లయితే ఇది ఎర్రపేను సమస్య కాదు, మనకు తామర పురుగు సమస్య అండి. తామర పురుగు అనేది ఈ ఆకు యొక్క వెనుక భాగాన మీరు చూసినట్లయితే ఈ ఆకుందా, ఈ ఆకు యొక్క వెనుక భాగాన రసాన్ని పీల్చడం వల్ల ఆకు లోపల ఉన్నటువంటి రసం అనేది మొత్తం పురుగు పీలవడం వల్ల ఈ ఆకులు అనేది ఈ విధంగా మనకు కాలిపోయినట్టు బ్లాస్టింగ్ లెక్క కనిపిస్తూ ఉందండి. ఇది మనకు మ్యాక్సిమం వచ్చేసి తామర పురుగు వల్లనే వస్తుంది, కానీ మీకు ఎలాంటి ఇతర ఎర్రనల్లి వల్ల రాదండి, ఎర్రపేను వల్ల కూడా రాదండి. కాబట్టి తామర పురుగు సంబంధించిన మందులు మీరు వాడుకున్నట్లయితే ఇది ఇంతకుముందు మనకు రసం పీల్చింది కాబట్టి ఇది ఇలానే ఉంటుంది. కానీ వచ్చే ఎగురు మాత్రం ఆ విధంగా వస్తే మాత్రం మళ్ళీ వేరే మందు వాడుకోవాలి. మరి కొత్త ఎగురు మాత్రం అలా ఆ విధంగా రాదండి. నేను చెప్పిన మందులు వాడుకుంటే ఈ పాత ఎలాగో రసం పీల్చింది కాబట్టి ఈ పాతకి ఇలానే ఉంటుంది. కొత్తగా చిగురించే ఆకులు మాత్రం మీకు మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో నేను చెప్తాను. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను. ఈ ఎర్ర ఎవరైతే రైతులు ఎర్ర పేను ఎర్రలు అనుకుంటున్నారో మరి వాటిని నివారించుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మరి మళ్ళీ కూడా మరొక వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనకు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షాల కారణంగా మళ్ళీ ఉధృతి అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ ఏదైతే మీరు అంటున్నటువంటి ఈ ఎర్ర పేను సమస్యను నివారించుకోవాలంటే ఈ తామర పురుగు మ్యాక్సిమం తామర పురుగుకు సంబంధించిన మందులు మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియో చెప్తాను. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకండి. మీకు ముందు కొన్ని మందులు చూపిస్తాను, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి చెప్తానండి. ఇక మందుల గురించి చూసినట్లయితే మనకు ఒకటి పోలీస్ అండి. ఈ పోలీస్తో పాటు మరొకటి మనకు జోల్ట్ అండి. ఈ జోల్ట్తో పాటు మరొకటి మనకు యూపీఎల్ కంపెనీల అపాచ్ ఒకటి. ఈ అపాచ్తో పాటు మరొకటి మనకు గరుడ కంపెనీలో జానీ అండి. మీరు జాగ్రత్తగా గమనించారో లేదో మీకు చూపించిన వాటిలో ఎక్కువ మనకు టెక్నికల్ వచ్చేసి ఈ పిప్రోనిల్ టెక్నికల్ ఎక్కువ ఉందండి. మరి పిప్రోనిల్ టెక్నికల్ అనేది మనకు మ్యాక్సిమం ఏ పంటకైనా కానీ తామరపూరు మీద పర్ఫెక్ట్ పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే రైతులకు ఇంకా ఎన్ని మందులు వాడినా కూడా ఎర్నల్లి పే ఇది ఏదైతే మనం అనుకున్నటువంటి ఎర్నల్లి పేను మీరు అంటున్నారో ఈ తామరపూరు సమస్యను నివారించుకోవాలంటే నేను చెప్పిన ఈ మందులు వాడుకోండి. పర్ఫెక్ట్గా మీకు పాత అయితే అలాగనే ఉంటాయండి, వచ్చే ఎగురు మాత్రం మీకు మంచిగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఆ మందులు మీకు చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మీకు ఫస్ట్ కాంబినేషన్ చెప్తాను. ఒకటి మనకు పోలీస్ అండి. దీనిలో టెక్నికల్ మనకు పిప్రోనిల్తో పాటు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. రెండు కూడా మనకు సమాన నిష్పత్తిలో ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. దీంతో పాటు దీని కాంబినేషన్లో మనం జోల్ట్ అండి. ఈ జోల్ట్లో కనుక మనం చూసుకున్నట్లయితే బైఫెత్రిన్తో పాటు ఫెనజాక్యూన్ టెక్నికల్ ఉంటుంది. ఈ ఫెనజాక్యూన్ టెక్నికల్ కొంచెం ఎర్నల్ మీద పనిచేస్తుంది. ఎవరైతే మనం కొంతమంది రైతులు అనుకుంటున్నాం, మనం ఏదైతే మనకు పత్తి పంటలో ఈ రసాన్ని పీల్స్తుంది ఎర్నల్ అని కొంచెం చెప్పి వాడుతూ ఉన్నాం కాబట్టి మీరు ఒకవేళ వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. మాక్సిమం మాత్రం తామర పురుగు వలన తామర పురుగు వలనే వస్తుంది కాబట్టి ఈ తామర పురుగు పర్ఫెక్ట్ నివారించాలంటే మనకు ఫిప్రోనిల్ టెక్నికల్ ఇందులో ఉంది ఫార్టీ పర్సెంట్, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ ఉంది. ఈ కాంబినేషన్లో మీరు ఈ జోల్ట్ వాడుకోండి. పోయిన సంవత్సరం మనం తోట పంటలో ఈ విధ విధంగా లాస్ట్ ఇయర్ ఈ మనకు తామర పురుగు సమస్య వల్ల ఎక్కువగా మనకు వచ్చేసి ఈ విధంగానండి ఆకుల యొక్క వెనుక భాగాన తోటలో కూడా మనకు వచ్చేసి రసం పీల్చడం వల్ల ఈ రాగి తడ బెల్లం కలక రావడం జరిగింది. కాబట్టి పోయిన సంవత్సరం కూడా ఈ కాంబినేషన్ వాడాం. కాబట్టి ఇది కూడా మీరు పత్తిలో వాడుకోవచ్చు. తక్కువ రేట్లో ఒక మంచి మందు అండి. జోల్ట్లో కూడా మనకు బైఫెత్రిన్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ మీద పనిచేస్తుంది, పేనుబంక, తామర పురుగు, పచ్చ పచ్చదోమ మీద పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు రసం పీల్చే పురుగును మాత్రం సమర్థవంతంగా నివారించుకోవాలంటే జోల్ట్ ఒకటి, అదేవిధంగా మన జోల్ట్ ఒకటి, పోలీస్ ఒకటి అండి. ఇది మంచి కాంబినేషన్. ఎకరానికి వచ్చేసి two fifty M L Jolt, police వచ్చేసి నలభై గ్రాములు అండి. ఈ రెండు కాంబినేషన్ వాడుకోండి, మీకు మాత్రం మ్యాక్సిమం ఈ తామర పురుగు సమస్య నివారించుకోవచ్చు. ఇక వచ్చే ఎగురు కూడా మీకు నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకి ఇంతకుముందు రసం పీల్చిన ఆకులు మాత్రం ఆ విధంగానే ఉంటాయండి. మీరు ఏ మందులు కొట్టినా కూడా మారవి అట్నే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మళ్ళీ దానిపైన వచ్చేటటువంటి ఇగురు మాత్రం ఏ విధంగా ఉంది అనే దాని గురించి చూసుకోండి. ఇకపోతే మీకు సెకండ్ కాంబినేషన్ యూపీఎల్ కంపెనీలో అపాచ్ అండి. ఈ అపాచ్ అనేది మనకు ఎకరానికి వచ్చేసి మనకు నూట అరవై గ్రాములు వాడుకోవాలి. దీనిలో టెక్నికల్ మనకు ఉరాల టెక్నికల్, అదేవిధంగా పిప్రోనిల్ అండి. ఈ పిప్రోనిల్ వచ్చేసి మనకు పదిహేను శాతం ఉంటుంది. ఫ్లోలికా మీడియా కూడా మనకు పదిహేను శాతం ఉంటుంది. కాబట్టి పచ్చదోమ మీద పనిచేస్తుంది, తామర పురుగు పనిచేస్తుంది. ఏదైతే మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమస్య తామర పురుగు సమస్య కాబట్టి తామర పురుగు సమస్య నివారించుకోవాలంటే ఇందులో మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉందండి మనకి ఏది పిప్రోనిల్ టెక్నికల్. కాబట్టి ఇది కూడా ఒక మంచి మందు. అదేవిధంగా మందులో ఉలాల ఉంది కాబట్టి ఉలాల వల్ల కొంచెం చేను కూడా నీట్గా వస్తుంది కాబట్టి మీకు పెరుగుతుంది. అదేవిధంగా ఈ సమస్య నివారించుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి నూట అరవై గ్రాములు వాడుకోవాలి అపచ్ అనేది. దీనిలో మీకు ఇంకా కాంబినేషన్ కలుపుకోవాలనుకుంటే న్యూట్రియన్స్ కానీ, ఇంకైనా మల్టీమైక్రో న్యూట్రియన్స్ కానీ, ప్లాంట్ న్యూట్రియన్స్ కానీ, మెరినో లాంటివి కానీ, ఫార్ములా సిక్స్ ఫోర్ ఏదైనా పర్లేదు కలిపి వాడుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ టైంలో ఆల్రెడీ పూతకాయ టైంలో ఉంది కాబట్టి ఈ పూతకాయ టైంలో ఏదైనా న్యూట్రియన్స్ ఇచ్చుకుంటే పూత రాలకుండా కాసేది మంచిగా రావడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి దీని కాంబినేషన్లో మాత్రం మీకు ఏది నచ్చితే తీసుకోండి, మ్యాక్సిమం ఇది వాడుకోవాలి. ఇది కూడా మీకు సెకండ్ కాంబినేషన్ చెప్తున్నాను, మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది కూడా మనకు తామర పురుగు నివారించుకోవడానికి పర్ఫెక్ట్ పనిచేస్తూ ఉంటుంది. కాకపోతే మీకు మరొక కాంబినేషన్ కూడా చెప్తాను. అది కూడా మనకు వచ్చేసి గరుడ కంపెనీలో జానీ అండి. ఈ జానీలో కూడా మనకు fipronil technical eighteen point eighty seven percent ఉంటుంది. ఇది కూడా మనకు తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. మనకి ఏదైతే వర్షాలు పడుతున్నాయో వర్షాల కారణంగా ఎక్కువ మనకు ఈ రసాన్ని పీల్చడం వల్ల ఆకు లోపల ఉన్నటువంటి తేమ మొత్తం కరిగిపోవడం వల్ల ఈ ఆకులు అనేవి మనకు ఈ విధంగా బ్లాస్ట్ కావడం అయితే జరుగుతుందండి. చూడవచ్చు, ఈ ఆకు లోపల ఉన్నటువంటి రసాన్ని మొత్తం తామర పురుగు పీల్చడం వల్ల మనకు ఆకులు మొత్తం ఎండిపోయినట్టు రాగి తడి లెక్క కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు పేను బంక్ అనుకోండి, లేకపోతే ఎర్రనల్లి అనుకోండి, ఏదైనా అనుకోండి, కాకపోతే మాత్రం తామర పురుగు సంబంధించిన మందులు వాడుకోవాలి. వాటిని వాడుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా మీకు పాత ఆకులు ఇలానే ఉంటాయి, వచ్చే ఎగురు మాత్రం నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ప్రధానంగా మరి ఈ సంవత్సరం పత్తి పంట విపరీతంగా పెరిగింది కాబట్టి పత్తి పంటలో లాభాలు పొందాలంటే కొంచెం సిచ్యువేషన్ తగ్గట్టు మనకు ఉన్నటువంటి సమస్యను బట్టే మందులు వాడుకోవాలి. కాబట్టి ఏ ఏ సమస్య ఉంటే ఆ సమస్యకి ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకొని మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మెయిన్గా మనకు ఈ తామర పురుగు సమస్య వల్ల ఈ విధంగా వస్తుంది కాబట్టి దీన్ని నిర్మూలించుకోవాలంటే మనకు తామర పురుగు పర్ఫెక్ట్ మందు ఫిప్రోనిల్ టెక్నికల్ కాబట్టి మీకు ఏది కానీ చూడండి, మీకు ఈ కాంబినేషన్ చూసుకోండి, ఇందులో ఉన్న టెక్నికల్ చూసుకోండి. వేరే కంపెనీ అయినా పర్లేదు, టెక్నికల్ ఒకటే సరిపోతుందండి. కాకపోతే తీసుకునే కంపెనీలో కొంచెం మంచి కంపెనీ తీసుకుంటే మీకు మందు యొక్క పనితనం కూడా కనిపించే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మీకు పోలీసు కానీ, జోల్ట్ కానీ, జానీ కానీ, అపచ్చి కానీ వేరే కంపెనీ అయినా పర్లేదు. ఎందుకంటే మనకు అన్ని చోట్ల మీకు అన్ని అందుబాటులో ఉంటాయి లేదో కాబట్టి అందులో ఉన్నటువంటి టెక్నికల్ చూసుకొని వాడుకోండి. పర్ఫెక్ట్గా మీకు ఎవరికైతే ఈ విధంగా ఉందో దీన్ని నివారించుకోవాలంటే మాత్రం ఇవి మంచిగా పనిచేస్తున్నాయి. మా సైడ్ రైతులు చాలా మంది రైతులు వాడుతున్నారు. దీనికంటే ముందు కూడా నేను ఒక కాంబినేషన్ చెప్పాను, అక్టార్ లిక్విడ్ రోగర్ అండి. ఈ అక్టార్ లిక్విడ్ రోగర్ కాంబినేషన్ కూడా లాస్ట్ ఇయర్ మనం మిరప పంటలో వాడుకున్నాం. లాస్ట్ ఇయర్ మిరప పంటలో కూడా మనకు రిజల్ట్ రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంది. మరి ఇప్పుడు కూడా వాడుకోవాలని కూడా వాడుకోవచ్చు, దాంతో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది రైతులు అది వాడినా మళ్ళీ అయిపోయిందన్న, అది వాడినప్పుడు కంట్రోల్ అయింది, మళ్ళీ వస్తుందని చెప్పి అంటున్నారు. ఎందుకంటే మనం మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి, గత ఐదారు రోజుల నుంచి మళ్ళీ వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి వర్షాల కారణంగా మళ్ళీ వస్తుంది కాబట్టి ఆల్రెడీ డోసు వాడిన తర్వాత మళ్ళీ అది వాడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే చెప్పానో ఈ డోసులు వాడుకోండి. వీటిలో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి అన్న. ఒకటే వాడాల్సి, ఏదో ఒకటి వాడితే సరిపోతుంది, అన్ని వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అన్ని వాడడం వల్ల కూడా మీకు పెట్టుబడి అనేది పెరిగిపోతా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి తక్కువ రేట్ల మంచి మందులు ఇవి. ఈ టెక్నికల్స్ మాత్రం చూసుకొని వేరే కంపెనీ అయినా పర్లేదు వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో అనేది ఇతరులకు ఉపయోగపడకుండా మాత్రం షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే కింద కామెంట్లు అడగండి. దేని గురించి అయినా వివరాలు కావాలనుకుంటే కింద కామెంట్ రూపంలో అడగండి, మీకు వీడియో రూపకంగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు కాంబినేషన్ మాత్రం మర్చిపోకండి. పోలీస్ ఒకటి, జోల్ట్ ఒకటి కాంబినేషను, దాంతోపాటు మీకు జానీ తీసుకోండి. ఈ జానీలో కూడా మీకు ఏదైతే ఎవరికి చెప్పినటువంటి ఈ సమస్యలో మనకి ఏంటంటే కొంచెం ఫ్లవరింగ్ డ్రాప్ కావడం, పూత రావడానికి, అదేవిధంగా కాయలు మంచిగా రావడానికి కలుపుకోవాలనుకుంటే ఇందులో కలుపుకోవచ్చు. ఎందుకంటే మనం దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇంకా మళ్ళీ వేరే వేరే కాంబినేషన్ కంటే కొంచెం చిన్న చిన్న మూడు వందలు నాలుగు వందల న్యూట్రియన్స్ మంచి మంచి మందులు వస్తాయి కాబట్టి న్యూట్రియన్స్ ఏదైనా పర్లేదు కలుపుకొని వాడుకున్నట్లయితే మాత్రం ఈ ప్రధానమైన సమస్యను నివారించుకోవచ్చు. ఒకసారి చూస్తే మీకు దాదాపు ఒక రెండు ఎకరాలు ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా మొత్తం రసం పీల్చుకపోయి ఉన్నాయండి. మీకు చూపిస్తాను ఒకసారి, చూపియండి ఇట్లా. ఇగో ఎక్కడ చూసినా కూడా మీకు రాగి తడ లెక్క మొత్తం ఎక్కడికక్కడి ఆకులు మొత్తం ఇట్లా వల్లిపోయినట్టు ఈ విధంగా మొత్తం ఇగో ఇగో ఈ విధంగా కావడం వల్ల మనం రైతులం మెయిన్గా వచ్చేసి ఎర్ర నల్లి ఎర్ర పేను అనుకుంటున్నామండి. కాదండి, మనం తామర పురుగు సమస్య కాబట్టి తామర పురుగు నివారించుకోవడానికి మార్కెట్లో ఉన్నటువంటి టెక్నికల్స్ ఏంటి తెలుసుకొని వాడుకోండి. ఈ ప్రధానమైన సమస్య మాత్రం నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.